అంటే బాబు మైనర్. ఎప్పుడైతే ఇన్సిడెంట్ అయిందో అప్పుడు బాబుకి సెవెంటీన్ ఇయర్స్, పదిహేడేళ్ళు.
సార్ సార్
ఒక మైనర్ని మూడు రోజులు వాళ్ళు జైల్లో కానీ లాకప్లో కానీ police స్టేషన్లో పెట్టే అధికారం వాళ్ళకి లేదు.
లేదు సార్.
తీసుకెళ్ళి ఒక జూనైల్ హోమ్లో పెట్టాలి. ఒకవేళ బాబు చేసిండు అనుకుందాం, చెయ్యలేదు చేసిండు అది తర్వాత విషయం.
సార్.
కానీ లీగల్గా వెళ్ళినా సరే పోలీసులు వాళ్ళ రూల్స్ ఫాలో అవ్వాలంటే బాబుని తీసుకెళ్ళి జూనైల్ హోమ్లో పెట్టాలి ఏమైనా ఎవిడెన్స్ ఉన్నప్పుడు. పోనీ ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందమ్మా?
ఎఫ్ఐఆర్ ఆ రోజు చేశారు వాళ్ళు, అంతా అనుకోనే చేశారు సార్. ఇదంతా కావాలనే.
ఓకే.
ఖాళీద్ అనే పర్సన్ ఉన్నాడు కదా, కాంగ్రెస్లో ఉన్నాడు అంటే ఆయన నేను కాంగ్రెస్లో ఉన్నా నేను ఏది చేసినా చెల్లుతుంది అనే ధైర్యం.
హ్మ్. అమ్మ, ఆ నీచమైన మనిషి గురించి పక్కన పెడదాం. ఎప్పుడైతే మీరు ఒక లేడీని పట్టుకొని నువ్వు బా బాత్రూమ్కి వెళ్ళు, బట్టలు ఇప్పు, నేను వీడియో తీసి లైకులకి పంపిస్తాను, యూట్యూబ్లో వేస్తానని చెప్పిన వాడి నీ అట్లాంటి ఒక నీచుని పక్కన పెడదాం. అతని వెనకాల నవీన్ యాదవ్ ఉండని, అజారుద్దీన్ ఉండని, అంజన్ కుమార్ యాదవ్ ఉండని, ఎవరైనా ఉండనివ్వండి, ఇట్లాంటి నీచులు ఎవరైతే కాంగ్రెస్లో ఉన్నారో ఆ విషయం పక్కన పెడదాం. ఇప్పుడు బాబుకి ఏదైతే అక్కడ మనకి police స్టేషన్లో అయ్యింది కదా, బాబుని ఎవరు కొట్టారు? బాబుని ఎవరైనా కొట్టారమ్మా?
కానిస్టేబుల్ కొట్టిండు.
కానిస్టేబుల్ నిన్ను ఎప్పుడు కొట్టాడు? ఫస్ట్ డే కొట్టాడా, సెకండ్ డే కొట్టాడా, థర్డ్ డే కొట్టాడా?
ఫస్ట్ డే పోగానే లాట్ కింద నుంచి హాకీ టాకీ పట్టుకొని వచ్చిండు.
ఆ.
వచ్చి నీ పేరు ఏం పేరు అని అడిగి అడిగితే ajith కుమార్ శర్మ అన్న.
ఉమ్.
క్యాస్ట్ ఏంటిది అని అడిగి మాలున్నా అని చెప్పిన.
ఉమ్.
అయితే గలీజ్ గలీజ్గా తిట్టి మాల అది ఇది అని గలీజ్గా తిట్టి అక్కడ హాకీ టాకీ పెట్టి పక్కన లాఠీది అది ఉంది, ఆ పైప్ లాఠీ తీసుకొని ఈ కాలు మీద కొట్టిండు.
ఉమ్. ఓకే.
కొట్టి ఈ కొడుతున్నా నిన్ను కాళ్ళు పట్టుకున్న బతిమిలాడినా కానీ వదలలే వదల ఇంకొక ఆయన కూడా ఉంది నాతో పాటు, ఆయన కూడా ఎందుకు పాపం చిన్నపిల్లగాడు కొట్టమాకని కూడా అన్నాడు.
ఓకే.
అయినా కానీ వదలకుండా కొట్టి నీకు పుట్టిండారా నీకే పుట్టిండా అని ఆయన్ని కూడా గలీజ్గా తిట్టి నువ్వు కూడా కేసులోనే ఉన్నావు అది ఇది అని.
ఉమ్. ఎవరమ్మా కానిస్టేబుల్లా లేకపోతే ఎస్ఐయా నిన్ను అలా అనింది?
కానిస్టేబుల్ ఆయన కొట్టిండుగా, కొట్టిండు ఆయన కొట్టి అట్లా తిట్టి వెళ్ళిపోయిండు.
ఉమ్.
మళ్ళీ అది హాకీ టాకీ తీసుకొని
ఓకే. ఎక్కడ మీకు రైట్ సైడ్లో కొట్టాడా, లెఫ్ట్లో కొట్టాడా?
ఇక్కడ లెఫ్ట్ సైడ్ది ఇక్కడ నుంచి కింద దాకా కాలు మీదనే కొట్టిండు.